Taste Daily. Taste the Daily.
Ravichandra Reddy గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సందర్భం వచ్చినప్పుడల్లా లేకపోతే సందర్భం క్రియేట్ చేసుకోను, 2029లో వచ్చేది మనమే అని చెప్పేసి కంఠాపదంగా చెబుతూ ఉన్నారు. సరే, అది ఎంతవరకు వాస్తవమా ఏంటా అనేది మీరే చెప్పాలి. అయితే దానికి సంబంధించి కూడా పాదయాత్ర చేయాలి అనేది కూడా ఒక ప్లానింగ్లో ఉన్నట్లుగా సమాచారం. ఒకవేళ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ఇప్పుడు చేస్తారా, వచ్చే సంవత్సరం చేస్తారా, ఆ పై వచ్చే సంవత్సరం చేస్తారా, ఎన్నికలకు ఒక 6 నెలల ముందు చేస్తారు, వాటెవర్, 5000 కిలోమీటర్లు చేయాలి అని చెప్పేసి కూడా అనుకున్నట్లు సమాచారం. ఒకవేళ ఇప్పుడు పాదయాత్ర చేస్తే ఆ పాదయాత్ర ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా 2029 ఎన్నికలపైన? వాళ్ళకి ఏమైనా గ్రాఫ్ పెరగడం కానీ లేకపోతే ప్రభుత్వం వచ్చేయటం కానీ అట్లాంటి ఆశలతో ఉన్నారు కదా. సరే, తప్పేం లేదు, ఆశపడచ్చు. అది ఎంతవరకు సాధ్యపడుతుంది అంటారు
ప్రసాద్ గారు?
సార్?
పాదయాత్ర అనేది ప్రజలతో కనెక్టివిటీ కోసం,
అవును,
ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసం.
కరెక్ట్.
గతంలోనే ఆయన పాదయాత్ర చేసి విజయం సాధించాడు. కానీ గతంలో ఇంతని టార్గెట్ దాదాపు 2,500-3,000 కిలోమీటర్లు పాదయాత్ర చేయాలనుకున్నప్పుడు అది రూట్ మ్యాప్ మా ఊరికి రండి ఇట్లా వచ్చిపోండి అనేది పెరుగుతూ పోయి దాదాపు 3,468 కిలోమీటర్లు, 648 కిలోమీటర్లు ఏదైతే తిరిగారో, సో అది ఒక గొప్ప ప్రయోగం, సామాజికంగా సక్సెస్ అయిన, రాజకీయంగా విజయానికి నాంది వేసిన ప్రయోగం.
కొన్ని డిమాండ్లు ఉంటాయి కదా. 3648. కరెక్ట్.
అంతకుముందు షర్మిల గారు తిరిగారు, ఆ తర్వాత చంద్రబాబు గారు కూడా ఒకప్పుడు ఏ విధంగా చేసినప్పటికీ పాదయాత్ర చేశారు, నారా లోకేష్ గారు యువగళం చేశారు.
అవును.
ప్రజలతో కనెక్టివిటీ పెంచుకుంటే మైలేజ్ రావడం అనేది ఖాయమే. ఎప్పుడు పార్టీ వ్యవస్థీకృతంగా ఉన్నప్పుడు, ప్రతి ఒక్కరూ ఒకే లక్ష్యంతో పనిచేసినప్పుడు, వ్యూహాలు బలంగా ఉన్నప్పుడు, అజెండా అద్భుతంగా ఉన్నప్పుడు, ప్రభుత్వాన్ని నిర్మాణాత్మకంగా ప్రశ్నించినప్పుడు, అందరికీ మనకి మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే బాగుంటుందని అనుకున్నప్పుడు, ఇంట్లో దొంగలు లేనప్పుడు,
ఇది మెయిన్ పాయింట్.
ఇది 100% మెయిన్ పాయింట్. ఈ రోజున మీరు కూడబెట్టేవాడు ఒకడైతే కొల్లగొట్టేవాడు మరొకడు అన్నట్టు మీరు ఓట్లు కూడగట్టడానికి ఇవన్నీ చేస్తున్నారు. మరి ఓట్లు రాకుండా చేయడానికి చేసేవాళ్ళని ఇంట్లో పెట్టుకుని ఒక మంచినీళ్ళ ట్యాంకే ఉంటుందండి, మీరు బిందెలతో తెచ్చి నీళ్లు పోయమంటారు, ఆయన కష్టపడి పోస్తుంటాడు, కానీ ఈయన వాళ్ళు వదిలేసి ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా. సో ఖచ్చితంగా కూడా ట్యాంక్ ఎప్పటికీ నిండదు. అది ఒక డ్రీమ్, కష్టం ఒకరిది, ఫలితం ఒకరిది. ముఖ్యంగా 5,000 కిలోమీటర్లు అనేది టార్గెట్ ఎందుకు నిర్దేశించుకున్నారో నాకు అర్థం కాదు. కొత్తగా ఆంధ్రప్రదేశ్ పరిధి ఏమన్నా పెరిగిందా? మరి ఎక్కువ నియోజకవర్గాలు తిరిగితే మోకాళ్ళు నొప్పులు వచ్చినా పర్లేదని, మరి ఎక్కువ కాలం ప్రజల్లో కనెక్టివిటీ ఉంటుందని భ్రమింపజేస్తున్నారా? ఇప్పటికే ఇంటి దొంగలు ఎంత సామర్థ్యంతో ఉన్నారంటే ఆయన వారానికి 2 రోజులు 3 రోజులు వచ్చిపోయినా కూడా సక్రమంగా మొత్తాన్ని దోచుకుంటున్నారు. ఆఫీస్ పేరుతో, పార్టీ పేరుతో సంపాదించుకునే క్రమంలో ఉన్నారు.
ఓకే, ఇప్పుడు కూడా
ఇప్పుడు వ్యవస్థీకృతంగా ముఠా కట్టారు. సో ఆ ముఠా ఏదైతే ఉందో ఆడ బలంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మాత్రం అటెన్షన్. మరి 2-2.5 సంవత్సరం పాటు 5000 కిలోమీటర్లు తిరగడానికి ఈయన పాదయాత్ర పోతే ఆఫీస్ మొత్తం ఎవరు కంట్రోల్లో ఉంటుంది?
ఆయన చేయరా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో పాటు పాదయాత్ర?
ఎవరు చేయరు. భలే వాళ్ళండి, ఆఫీస్ చూసుకోవద్దు. సో అలుపు ఒకరిది, అలుపు లేని ఆదాయం ఒకరిది.
ఆదాయం ఇంకొకరిదా?
సో ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డిని జనంలో ఉంచాలి, పోగవుతున్న జనాన్ని చూపించాలి, సాక్షిలో దాన్ని రోజు వీడియోలు సాంగ్స్ వేసి ఎలివేట్ చేయాలి, మళ్ళీ మనం వస్తున్నామని క్యాండిడేట్లని పోటీ పెట్టాలి, వాళ్ళ దగ్గర వాళ్ళని అందరినీ ఆదాయ వనరుగా మార్చుకోవాలి, ఆ ఆదాయం అంతా కూడా ఆఫీస్కి ఇక్కడే చేరాలి.
ఎలివేట్ చేయాలి. ఓహో.
సో వాళ్ళ రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి రాజకీయ జూదం కోసం ఏదైతే జరిగే ఈ ప్రయత్నం ఉందో ఇది సక్సెస్ అయ్యేది కాదు. 5000 కిలోమీటర్ల ఆయన్ని ఈరోజు అదొక రికార్డుగా ఉంటుందన్న, అందరూ 3000 చేస్తారు, మీరు 5000 చేయాలని ఒప్పించినట్టున్నారు. సో నాకు తెలిసి నాదొక సూచన, సలహా కూడా కాదు సూచన, ఒకేసారి 10,000 చేస్తే ఎలా ఉంటుంది? 10,000 కిలోమీటర్లు చేస్తే ఒకవేళ ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణం సరిపోదనుకుంటే అటు కర్ణాటకలో మొదలుపెట్టి ఇటు ఒరిస్సా కూడా కవర్ చేస్తే 10,000 కిలోమీటర్లు వస్తాయి.
ఏమొచ్చింది దానివల్ల?
సో వీలైనంత వరకు 10,000 కిలోమీటర్లు తిరిగే ప్రక్రియలో ఆయన తిరిగి తిరిగి అలిసి సొలసి పడిపోతే హ్యాపీగా పార్టీని మార్కెట్ చేసుకోవచ్చు. ఈ సోకాల్ కోటరీ ఏదైతే గ్యాంగ్ ఒక డజన్ డర్టీ డజన్ ఉన్నారు ఆడ, ఆ డర్టీ డజను ఈయన మాట విన్నట్టు నటిస్తారు.
అచ్చా.
ఖచ్చితంగా మీరు గమనించవచ్చు, ఆయనకి రాసే స్క్రిప్ట్లు, ఆయనకి హిందూ వ్యతిరేకవాదిగా బలంగా వేస్తున్న ముద్ర, టీటీడీకి సంబంధించి ఇచ్చే స్టేట్మెంట్లు, అది పరకామణి విషయమైనా లడ్డు విషయమైనా, మద్యం కుంభకోణం గురించి ఏం మాట్లాడలేని దుస్థితి, అనేక కుంభకోణాల గురించి ఏం చెప్పాలో తెలియని పరిస్థితి, సరైన నాయకులు ఎక్కడా అందుబాటులో లేని పరిస్థితి, ఏ నాయకుడికి కూడా వ్యక్తిగతంగా చరిష్మా లేకుండా గుండు సున్నా చుట్టిన పరిస్థితి, ఏ కార్యకర్తకైనా ఫోటో దక్కితే అదే మహద్భాగ్యం.
అవును.
మరి సమీక్షకు నోచుకోకుండా ప్రతిపక్ష పార్టీ సూటిగా అడగాల్సిన ప్రశ్నలు గాలికి వదిలి వివరణలు, లేకపోతే సెటైర్లు, లేకపోతే రప్ప రప్ప అని రాసే స్క్రిప్ట్లు, ఆ పార్టీని ఆ దేవదేవుడు కూడా రక్షించాలని అనుకోడని నాకైతే సంపూర్ణమైన నమ్మకం
సో 2029 ఎన్నికల ఫలితాలు కూడా వచ్చేసినాయని మొన్న మీరు ఎవరితో అంటుంటే నేను చూసాను.
క్లియర్గా. ఎందుకంటే ఈ సోకాల్డ్ కోటరీ ఎవరైతే ఈ మాకు సంపూర్ణంగా సహకరిస్తారని నేను నమ్ముతున్నాను కూటమికి, వాళ్ళ వల్ల ఖచ్చితంగా కూడా ఎలక్షన్ ఎప్పుడైతే వాళ్ళ ద్వారా మళ్ళీ పార్టీ నడుస్తుందో, ముఖ్యంగా సజ్జల గారి ద్వారా పార్టీ ఏదైతే నడుస్తుందో, శ్రీహరి గారు అంటే వాళ్ళు స్క్రిప్ట్లు రాస్తున్నారో, ఆ కోటరీ డర్టీ డజన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ వల్ల సంపూర్ణంగా మ్యాచ్ కంప్లీట్గా అయిపోయింది.
ఓకే.
ఎలక్షన్ రిజల్ట్ ఆఫ్ 2029 వచ్చేసింది ఆల్రెడీ.
అచ్చా.
మళ్ళీ సేమ్ రికార్డెడ్ వీడియోనే ప్లే చేసుకోవచ్చు. అందరు లైవ్ అనుకుంటారు కానీ అదే రికార్డెడ్. కాకపోతే 11కు బదులు 22 వస్తాయా, 22కు బదులు 37 వస్తాయా అనేదే కానీ అధికారం మాత్రం అందనంత దూరంలో 100% ఉంది. ఎందుకంటే వ్యూహం లేదు, నాయకులకు విలువ లేదు, కార్యకర్తలకు పలకరింపు లేదు, పార్టీ ఆఫీసులకి పోషణ లేదు. నమ్మిన వాళ్ళేమో ఏదైతే ఉన్నారో కొంప ముంచేవాళ్ళు, పార్టీని పూర్తిగా దివాలా తీయించే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ బోర్డు బీకేసి పార్టీ లేదు పుష్ప అని చెప్పి వెళ్ళిపోవాలని ఉన్నారు కాబట్టి 2029 ఎలక్షన్ రిజల్ట్ అయిన రోజు వాళ్ళు ఏ దేశంలోకి వెళ్ళిపోతారో తెలియదు, ఇండియాలో కూడా ఉండకపోవచ్చు.
అంటే ప్రతిసారి కూడా, అంటే మొన్న ఓడిపోయినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో ఆయన చెప్పింది ఏంటి అంటే, ఈసారి మనం అధికారంలోకి వస్తున్నాం, రాగానే కార్యకర్తలకే ప్రయారిటీ అని చెప్పేసి అంటున్నారు ఆయన.
ఆయన అంటున్నారు బాగుంది, రాకపోతే దివాలా అయిపోవాలా? అసలు కార్యకర్తలు కానీ నాయకులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ ఒక్క గొంతుకుతో చెప్తున్నారు, అతనే పార్టీకి విధ్వంసకారి, అతన్ని మార్చండి అంటే లేదు లేదు అతని మోచేతి నీళ్ళే తాగండి మీరని చెప్పి ఇన్సిస్ట్ చేస్తే, అతన్నే స్టేట్ కోఆర్డినేటర్గా పెడితే, అతన్నే పిఎస్సికి 33 మందికి హెడ్గా పెడితే, అతను లేకపోతే అసలు వైఎస్ఆర్సీపీ లేదే అని జగన్మోహన్ రెడ్డి గారు డిక్లేర్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీయా అది సజ్జల రామకృష్ణారెడ్డి గారి పార్టీ?
అంటే మీరు ఇంత బలంగా చెప్తున్నారు, ఓ ప్రక్కన పార్టీ డ్యామేజ్ అవుతుందని మీరే కాదు చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి.
నేను ఒకటే చెప్తున్నా, దాదాపు 100కి 95% ఈ మధ్య మరి ఇంకో 4% కూడా కలిసినట్టు 99 దాకా వస్తున్నాడు.
ఓహో.
ఆ నాయకులు కార్యకర్తల్ని ఓటింగ్ అడగండి, ఆయన పార్టీ ఆఫీస్లోనే పెట్టమనండి. ఇది జరిగే పని కాదు.
అంటే అదే సార్, ఇప్పుడు అంత బలంగా వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ బేసిస్తో ఆయన అలా కంటిన్యూ చేయమంటున్నారు, అది నాకు కొంచెం డౌట్.
బేసిస్ ఏం లేదు. మనల్ని అంటే మనం దాన్ని ఎందుకు తీసుకోవాలనే ఒక బలమైన పంతం ఉంటుంది కదా, ఆ పంతం నీదా నాదా అనుకున్నప్పుడు అంతే సంగతి. ఫ్లెక్సిబుల్గా ఉండే నాయకుడే చంద్రబాబు నాయుడు గారు. ఎవరినైనా కలుపుకోవాలి అవసరమైతే, వాడు ఎంత చిన్నోడైనా కలుపుకోవాలి. గతంలో మనం తిట్టామని వదులుకోకూడదు. నరేంద్ర మోడీ గారిని ఎలాగైనా ఒప్పించుకోవాలి, మళ్ళా బీజేపీతో చేరాలి, పవన్ కళ్యాణ్ దగ్గర తీయాలి. పోయినసారి పవన్ కళ్యాణ్ గారు బీజేపీ దూరం అయితే మనం ఓడిపోయాం, పాఠం నేర్చుకున్నాం, ఈసారి తప్పు జరగకూడదు అనుకున్నారు.
అవును.
ఈసారి నాకు తెలిసి ఇంకా ఎవరైనా వస్తే కూడా కూటమిలోకి చేర్చుకునే అవకాశం ఉంటుందని నా అభిప్రాయం.
ఇంకేమన్నా పార్టీలో ఇప్పుడు.
అంటే ఒకవేళ వచ్చినా కూడా అంటే ఎవరిని వదులుకునే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేయరు.
ఓకే. రైట్.
ఎందుకంటే పనికి వస్తాడు అనుకుంటే పనివాడి దగ్గర నుంచి కూడా సలహా చేసుకునే సద్గుణం, దాన్ని ఇంప్లిమెంట్ చేసే గుణం ఆయనలో ఉంది కాబట్టి ఆయన ఫ్లెక్సిబుల్. ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రి. ఖచ్చితంగా కూడా ఇంత రాజకీయ భవిష్యత్తుని ఆ కార్యకర్తలకి, పార్టీకి, ఎస్టాబ్లిష్మెంట్కి ఖర్చు పెట్టడంతో పాటు పార్టీ ఓడిపోయినప్పుడు ఎంత కావాలన్నా ఖర్చు పెట్టే గుణం, ఎక్కడి నుంచే అప్పో సప్పో తెచ్చి కార్యకర్తల్ని ఆఫీసులు నడిపే గుణం ఏదైతే చంద్రబాబు నాయుడు గారిలో ఉందో అది వైఎస్ఆర్సీపీలో లేదు.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారంగా ఎంత చిన్నవాడు చెప్పినా సలహాలు తీసుకోవాలి, ఓకే రైట్. మనందరం మనకు తెలియనప్పుడు ఎదుటి వాళ్ళు చెప్పినప్పుడు ఫాలో అవ్వాలని అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికైనా రాజకీయ అనుభవం ఉంది కాబట్టి ఆయనకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఇదిగో ఈ స్క్రిప్ట్ల వల్ల లేకపోతే వీళ్ళ వల్ల ఇలా జరుగుతుంది అని చెప్పేసి నాకు ఏదైతే అనిపించిందో మన పార్టీ నాయకుల నుంచి కూడా అదే ఫీడ్బ్యాక్ వస్తుంది అన్న ఆలోచన ఎందుకు చేయట్లేదు? లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని పక్కన పెడతానికి సాహసించట్లేదా?
నాకు రెండోదే అనిపిస్తుంది. ఎందుకంటే సాహసించట్లేదో, ఏమన్నా మైనస్ పాయింట్లు ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారి సజ్జల రామకృష్ణారెడ్డికి ఏమన్నా తెలుసని ఆయన్ని దూరం పెడితే అవి బయట వస్తాయని భయపడతా ఉన్నారా, లేకపోతే ఏం జరుగుతుందని తెలియట్లేదు.
అదే నాకు డౌట్.
ఎందుకంటే మొత్తం రాష్ట్రం కోడే కూస్తుంది అతను పార్టీకి విధ్వంసకారి అని. మరి ఎందుకు ఆయన్ని కనీసం కొద్ది కూడా జరపలేకపోగా రోజు రోజుకి పెత్తనం మించి పార్టీ మీద మొత్తం పెత్తనం ఆధిపత్యం అతనికి ఇచ్చేస్తుంటే ఎందుకు జరుగుతుంది అది? ఏమన్నా మైనస్ పాయింట్లన్నీ ఆయనకి తెలుసా? ఈ కోణంలో కూడా మొత్తం మీడియా ఆలోచించాలి.
ఆ డ్రాబ్యాక్స్ ఏమన్నా తెలుసా? రైట్ సార్, thank you అండి.